ఓం శాంతి. ప్రకాశమణి దాది గారి 15వ విశేషత మరియు శిక్షణలు. శుభ భావన ద్వారా సంఘటనను ఒకే సూత్రంతో ఉంచే శక్తి. దాది గారు శుభ భావన ద్వారా పూర్తి సంఘటననంతటిని ఒకే సూత్రంలో బంధించి ఉంచారు. సంఘటనలో నడిచే విధిని నేర్పించారు. దాది చెప్పేవారు, సంఘటనలో అందరూ ఒక చోట చేరినప్పుడు భావ స్వభావాలు ఉంటాయి. చాలాసార్లు పరస్పరము అభిప్రాయాలు కూడా కలవవు. కానీ ఈ లక్ష్యం ఉంచుకోవాలి, నేను ప్రతి ఒక్కరిలో మంచిని మాత్రమే చూడాలి, మంచిని మాత్రమే చూసి మాట్లాడాలి. మంచిని మటుకే చూస్తూ ఉంటే చెడు దానంతట అదే సమాప్తం అవుతుంది. ప్రతి ఒక్కరి పట్ల శుభ భావన ఉంచండి. శుభకామన కోరికలు తప్పక నెరవేరుతాయి. శుభభావన ఉంచుతూ ఉన్నట్టయితే ఎవరైనా మీ మాటలు ఒప్పుకోలేదు అంటే మీరు వాటిని వదిలేయండి. సమయం వచ్చినప్పుడు వారంతట వారే చల్లగా అయిపోతారు. ఓం శాంతి.